Happy birthday, dear Shanvi. Happy birthday. నువ్వొద్దు, నువ్వొద్దు.
అది కదా.
ఈరోజు మా చిట్టి తల్లి బర్త్డే. మార్నింగ్ వచ్చేసి టెంపుల్కి వెళ్ళేసి ప్రశాంతంగా మొత్తం దర్శనం చేసుకొని తర్వాత మార్నింగే స్కూల్కి వదిలిపెట్టేసాము షన్విని. సో షన్వి వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ ఒక చిన్న పార్టీ లాగా పెట్టుకున్నాం అనమాట. దానికోసం వంటలు మొత్తం ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. షన్వి వచ్చే లోపల మళ్ళీ ఇవన్నీ అయిపోతే ఈవినింగ్కి సో that మళ్ళీ డెకరేషన్ ఇవన్నీ స్టార్ట్ చేయాలి మేము. సో డెకరేషన్ కోసం అని చెప్పేసి ఒక బెలూన్ సెట్, మేబీ మనం బయట అంటే అది చాలా అవుతుంది కదా, మేము ఎలా అంటే కొంచెం సింపుల్గా చేసుకుంటే చాలు అనుకున్నాం అనమాట. సో అందుకని ఈ బెలూన్ డెకరేషన్ మొత్తం నేనే చేశాను. నాతో పాటు కొంతమంది సుదర్శన్ వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళైతే హెల్ప్ చేసినారు. అండ్ ఈవినింగ్ టైంలో వచ్చేసి ఫుడ్ స్టార్ట్ చేసేసాము. సో మార్నింగ్ ఆఫ్టర్నూన్ అలా చేసేసింది అనుకోండి, అవి సల్లంగా పోతాయి కదా. సో అందుకని చెప్పేసి ఈవినింగ్ టైంలోనే మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాము. అండ్ వాళ్ళు అండ్ బిర్యానీ చాలా చేస్తాం అనమాట, మొత్తం చూపిస్తాము.
అదేందో బాండ్లు ఏయ్ వాళ్ళ వాటర్.
ఏదేదో డెకరేట్ చేయాలని చెప్పేసి అన్నీ ఆన్లైన్లో చూసామన్నమాట, ఏదన్నా మంచి డెకరేషన్ చిక్కుతుందని చెప్పేసి. సో అవన్నీ కాకుండా ఏదో కొంచెం సింపుల్గా డెకరేట్ చేద్దామని అది ఇది ట్రై చేసి ఏదో ఫైనల్గా అయితే ఓవరాల్గా యావరేజ్గా అనిపించేటట్టుగా డెకరేట్ చేసినాము. సో చిన్న కింద బెలూన్ సెట్ లా పెట్టేసి గోడకు వచ్చేసి అలా నెంబర్ 3 బోర్డు పెట్టేసి హ్యాపీ బర్త్డే అని సింపుల్గా పెట్టేసాం అనమాట. ఏది సెట్ అవ్వలేదు, అందుకని సింపుల్గా అయిపోయింది. సో బట్ అయితే మాత్రం సో ఫుడ్ చేసే కాడ మాత్రం చాలా బాగా చేసుకున్నాము. కేక్ అయితే నేను కొంచెం వెరైటీగా ఇచ్చాను, సో చాలా టేస్ట్ ఉంది అది కూడా అయితే. సో షన్వి అయితే సో మచ్ ఎక్సైటెడ్ అసలు.
షన్వి, షన్వి,
అట్ట కాదురా, ఓపెన్ చేస్తున్నా. యూనికార్న్.
ఇది పెంచు.
యూనికార్న్. అవును, 2 నిమిషాలు ఆగండి,
రెండు ఒకటి.
2 minutes. Okay,
అవసరం లేదు, అదేం రాదు.
అదేం రాదు.
క్యాండీ
ఓకే, అంతే అయిపోయింది.
అయిపోయింది.
చూడు.
no wait wait wait, ఊపుతావా తిన్నా?
ఊపు, ఊపు, సియాన్ ఊపు,
ఊపుతావా?
తర్వాత నువ్వు అవ్వు అయిపోయింది రా, నువ్వు
ఊపు.
ఊపు.
Happy birthday.
నువ్వు కూడా, నువ్వు కూడా.
నువ్వు
Happy birthday acting. ఊపు.
ఓపెన్.
రెడీ?
ఓకే, ఇప్పుడు కేక్ కట్ చేస్తారా?
యూనికాన్ తలకాయ నరికిండ్రా.
వెయిట్.
ఫస్ట్ పాప ఆగురా, ఫస్ట్ ఆగు పాప.
ఏం పర్లేదు. ఉండు, ఫస్ట్
చియాని
ఓకే
షన్వి కట్ చేయండి.
ఏ షన్వి ఆగు.
ఓకే, కట్ చేయండి, కట్ చేయండి.
Okay.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday happy birthday.
ఏం కాదు.
బాగుందా?
చెప్పమ్మా, హ్యాపీ బర్త్డే చెప్పు.
ఏరా కేకులు నోట్లో పెట్టి ఇంకా బయటకు వచ్చినాయ్యా.
ఎవరిది ఎవరికి పెట్టుకోవాలా?
Pose, only pose.
Just entrance.
ఇంక రమ్మని కేక్ ఇస్తారా ప్లేట్ లో?
ఇదిగో
అయిపోయింది అంతే.
అయిపోయింది. ఒక ఫోటోనే తీసారు దీనికి.
ఏ పట్టుకోండి ఇద్దరు.
ఇద్దరు పట్టుకోండి.
ఇటు పక్క నువ్వు పట్టుకో.
ఇటు పట్టుకో.
ఐస్ క్రీమ్ కాదు అది.
ఓకే, అటు చూడు.
ఇటు పట్టుకో.
ఈ చేతి పట్టుకో.
ఇటు చూడు.
షన్వి అటు చూడు. వదిలే బావా.
గట్టిగా పట్టుకోండి.
ఇద్దరు ఒకరు ఒక పక్కకి లాగేయండి.
షన్వి.
అటు చూడు.
ఇటు చూడు, పైకి లేపండి కొంచెం.
ఇటు చూడు. సేమ్ ఇది. పైకి, కొంచెం పైకి.
ఇటు రెండు చేతులు.
ఓకే, ఇది కింద పెట్టు. ఓకే, అటు చూడండి.
ఇటు చూడు. షన్వి.
Very good. చాలే.
సియామి దా, నీకే కేకు.
రా, తెచ్చేయి, తెచ్చేయి.
చాలే ఇది. ఓకే.
దామ్మా, ఇట్లా కింద నువ్వు.
యూనికార్న్ తింటే ఇప్పుడు.
దా, ఇటు రా, ఇటు కేక్.
ఇది అయిపోయింది.
వావ్.
అది రాదు.
ఉండు, వస్తున్నా, చేయి కడుక్కొని వస్తా.
యూనికార్న్ తింటావా? అది రాదు.
అది రాదు, ఇప్పుడు కాదు, లాస్ట్ లో.
బొమ్మ. అదే బొమ్మ నాన్న.
తలకాయ లేపేయి,
ఏ, నాకు కొంచెం అంతెందుకు, కొంచెం కొంచెం తీసుకో.
తలకాయ లేపేరే.
మే గిఫ్ట్ ఏది?
యా, చీర పక్కన వేస్తే కొంచెం బాగుంటుంది అనుకుంటున్నాను.
ఆ చీర, ఆ చీర పక్కనే అలా బొమ్మ టాయ్.
టాయ్ ఇక్కడే ఉంది, రెండు ఇక్కడే ఉండే వెనకాలనే.
అది తీసుకో. ఇది చేయి, ఇదిగో, టిష్యూ తీసుకో. నువ్వొద్దు, నువ్వొద్దు.
అది అది కదా, కాళ్ళు మొక్కాల్సింది, ఆశీర్వదించకూడదు.
Okay, nice.
అది డాడీ వేస్తాడు, డాడీ.
ఎంతమంది కెమెరాలు లుక్కి లేకుండా పడిపోతున్నారు. గిఫ్ట్ మీ
నా గిఫ్ట్ ఇదేనా? లేదు.
ఇద్దరు నాన్న డాడీ గిఫ్ట్ అది కింద వెనక పెట్టాడు కదా, అది వేరే వాళ్ళది.
అదిగో కింద అదే ఆడుంది, అదే మన గిఫ్ట్.
ఇదిగో అమ్మా, ఎక్కడ పెట్టానా?
మళ్ళీ
ఓకే, అది ఎవరిదో
అది కూడా ఇస్తారా?
సరే అబ్బా, అది అంటాడు పట్టుకోబ్బా దాని గిఫ్ట్కా
ఫస్ట్ ఫోటో తీసుకుని అక్షంతలేయండి.
ఆ పెడతావా? ఆయన తిందాడు అక్షింతలు.
ఫస్ట్ ఫోటో తీసుకోండి, దీన్ని దించేస్తా.
సరే అయితే.
Happy birthday.
Thank you చెప్పు.
చెప్పు.
Happy birthday.
పొద్దున తలకాడ మాది పెట్టింది ఎవరు అని.
షూరా? షూ కదా బ్యా?
వదిలే. Gift gift.
సరే దీని ఇదిగో పెట్టుకో. Happy birthday Shanvi.
First time thank you చెప్తున్నావురా.
నేర్చుకున్నా.
ఓకే.
నేను ఆ రెండింటికి ఇస్తున్నా దానికి లిక్విడ్.
ఇది వీడియోలే.
ఆ రెండింటికి బాగా వస్తాయి ఫోటోలు.
కానీ అన్నిటిలో కళ్ళు మూస్తున్నావు.
అవునా? కెమెరా మ్యాన్ ఫోకస్ కదా చెప్పండి. మీ గారు రా పెన్సిల్ రెడ్డి.
అవునా?
ఇంకా అమ్మా నేను బాగా రాకపోతే చెప్పు.
నువ్వు బాగా వచ్చినావు లేరా.
నా ఫోన్ నిన్న ఫోటో తీస్తా.
Thank you బాబాయ్.
ఓకే.
Thank you బాబాయ్.
Happy birthday. అది వదిలేసి చెప్తే పడిపోద్దిరే.
ఇది వదిలి, ఇది పక్కన వదిలి, అది ఇచ్చేయ్.
తితి
నువ్వు కూడా ఎక్కు.
బాగుంది.
నీ పక్కన వదిలే. ప్రశాంతంగా.
అదే
సన్నీ సర్ప్రైజ్ సర్ప్రైజ్ అట్ట.
తీసేయండి మీ.
ఏమైందా? ఏమైందిరా?
బడి వావను బడి
ఏమైందిరా?
బాగుంది అది.
నీకే గిఫ్ట్ అది ఓకేనా?
దాని దగ్గరుండు. లేపు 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 లేపు, ఇంకా ఇంకా.
తెచ్చుకుంది ఓకేనా? మన
అది ఏం పెట్టుకుంటావు ఇంతకిల్లా బుక్కులా?
ఏం లేదు అంటే కూర్చునే సర్రం జారేది.
మనం తెచ్చుకుని పెళ్ళి ఓకేనా?
కేక్ కటింగ్ అయితే చాలా బాగా జరిగింది. సో అది అయిపోగానే మేమైతే ఇంకా డిన్నర్ స్టార్ట్ చేసాము. డిన్నర్ కోసం వచ్చేసి మనం బిర్యానీ ప్రిపేర్ చేసాం అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. దాంతోపాటు వాళ్ళు కొంచెం చట్నీ చేసాము దాంట్లోకి. అంతేకాకుండా గులాబ్ జామ్ చేసాము. ఇది యాక్చువల్గా లాస్ట్ నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము, డే టైంలో చాలా కష్టం అవుతుందని. అండ్ దాంతోపాటు బిర్యానీలోకి కొంచెం చికెన్ కర్రీ, ఒకవేళ ఎవరైనా తినకపోతే వైట్ రైస్లో కూడా అనమాట. ఇంకా రైతా ఉన్నది. సో ఇవన్నీ తెచ్చుకొని మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేసుకొని స్టార్ట్ చేసేసాము. బట్ అయితే ఫుడ్ కూడా చాలా బాగుండింది. మేము కూడా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం. యాక్చువల్గా ఏంటంటే బయట ఆర్డర్ పెట్టుకొని బయట అయితే వెళ్ళి తినొచ్చు, కానీ ఏంటంటే మనకి ఇంటి దగ్గర చేసుకుంటే ఆ టేస్టే వేరనమాట. ఎప్పుడైనా నాకైతే ఇంట్లో ఫుడ్డే నేను ఎక్కువ లైక్ చేస్తాను బయట కంటే. అందువల్ల నేను ఒకవేళ వీలైనంత వరకు పాసిబుల్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. ఒక 15-20 మందికి అయితే. అంతకంటే ఎక్కువ అయితే ఇంక కుదరదు అనుకుంటేనే బయటకు వెళ్తాం అనమాట.
ఎంజాయ్.
ఏరా మీ ఆయన ఏం చేయాలి?
అక్కడ ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్.
పెట్టుబడికి వస్తారంటే చెప్పండి.
అదే పార్ట్నర్షిప్.
అవునా? ఆయన పెట్టండి. కానీ లాభం ఇయ్యను. మామ తెచ్చాడా?
గొప్పదానివే నువ్వు.
షేర్ ఇవ్వండి.
నన్నే ఫోకస్ చేయమని పెట్టినాడు.
పెడతా రేపు 7 నిమిషాలు పెడతా తినేది. ఏంద్రా నాయన చేసిన దగ్గర
మేమెట్ట చూడకపోతుంది, కెమెరా అన్నా చూడదా? అన్నా కెమెరా పెట్టుకుని అందులో కెమెరా పడకుండా చూడు, ప్లేట్ పడట్లా.
ఇంకా దెబ్బ చూసాడు.
పడద్దేమో కెమెరా.
రెండు రావాలా, ఒక లాంగ్, ఇంకొకటి రైస్, ఓకేనా? మూడు రావాలా, నాలుగు రావాలా, మిగతా రెండు ముచ్చట్లు పెట్టుకో.